అసలు బీహార్ అంటే బీహార్ కాదు, ఇది ఎప్పటికైనా ప్రమాదకరమైనటువంటి ప్రాంతం అని తెలుస్తూనే ఉన్నది. ఎన్నిసార్లు నేను నేపాల్కి వెళ్తున్నప్పటికీను చూడండి, వారు ఊరు అబ్బాయిని పక్క ఊరు అబ్బాయి చంపేశారని చెప్పేసి ఊరు ఊరు కర్రలు కత్తులు పట్టుకొని హైవే మీద అడ్డంగా లారీని పెట్టేసి పోలీసులు ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి. నేపాల్లో చూస్తున్నారు కదా రుద్రాక్షలు, చక్కగా పండ్లు కాయలతో తొక్కతో ఉన్నటువంటి రుద్రాక్షలు అవన్నీ కూడా. జై కాశీ. ప్రస్తుతం మనము కాశీ నుంచి నేపాల్కి బైక్లో వెళ్తూ ఉన్నాము. ఇది ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, చాలాసార్లు బైక్లో వెళ్ళాను నేపాల్కి. అలాగైతే మనం ముఖ్యంగా నేపాల్కి రుద్రాక్షల కోసం ప్రయాణం అవుతూ ఉంటాను. ముఖ్యంగా ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షల కోసానికి, అలాగే రుద్రాక్ష ఫ్రూట్స్ కోసానికి ఇలాగే ఎక్కువగా నేను వెళ్తుంటాను ఫార్మర్స్ దగ్గరికి డైరెక్ట్.
బైక్ నడపడం మొదట చాలా కష్టంగానే ఉన్నది, కానీ తర్వాత అలవాటు అయిపోయింది. చక్కగా సందుల్లో బందుల్లో హారన్స్ కొట్టుకుంటూ పోవాలి. కానీ ఇక్కడ వాళ్ళు మటుకు హారన్స్ చాలా తక్కువ కొడతారు, చూస్తున్నారు కదా. అందులో ఇది పెద్ద బండి కాబట్టి సందులు ఖచ్చితంగా కరెక్ట్గా సరిపోతుంది లెంత్. అటుపక్క ఒక అర అర ఫీట్, ఇటుపక్క అర ఫీట్ కంటే తక్కువే ఉంటుంది. చక్కగా నేపాల్కి చేతికి గ్లౌజెస్, మోకాలు చెప్పులకి నీ ప్యాడ్స్, అలాగే బాడీకి వచ్చేసి జాకెట్ వచ్చేసి మంచిగా సేఫ్టీగా. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి రెండు సార్లు పడ్డాం, పడి దెబ్బతిని జాగ్రత్త పడ్డాం. కాబట్టి ఎప్పుడైనా దూర ప్రయాణాలంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని బయలుదేరడం చాలా మంచిది. ఎందుకంటే మొదట్లో నేను కడప నుంచి వచ్చేటప్పుడు బైక్లో, డిస్కవరీ బైక్లో చాలా పర్ఫెక్ట్గా నడిపేవాడిని బండి, డిస్కవరీ బండి. కానీ ఇదే సీజను, వాన వాన పడే సీజను, ఆ వానలు పడే సీజన్లో ఛత్తీస్గఢ్ అడవులు మెయిన్ మెయిన్ నట్టడవిలో వచ్చేసి స్కిడ్ అయిపోయింది బండి వానల్లో బురదలో, ఆ డిస్కవరీ బండి. అప్పటి నుంచి కొద్దిగా జాగ్రత్త పడ్డం నేర్చుకున్నా. ఎందుకంటే అప్పుడు చేతికి బాగా గీసుకపోయే, కానీ సేఫ్టీగా ల్యాండ్ అది స్కిడ్ కావడం కూడా సేఫ్టీగా స్కిడ్ అయ్యాను. లేకపోతే చాలా అంటే చాలా ఇబ్బంది పడి ఉండేవాడిని. ఉదయాన్నే ఐదు గంటలు లేచి ఆరుకల్లా బయలుదేరుతున్నా కాబట్టి కొద్దిగా రద్దీ లేకుండా ఉంది, లేకపోతే ఫుల్ రష్ ఏరియా ఇది. ట్రాఫిక్ మామూలుగా ఉండదు ఈ ప్రాంతంలో. బేల్పురా సర్కిల్ నుంచి సోనార్పురా బేల్పురా సర్కిల్, ఇది కేదారేశ్వర మందిరానికి దగ్గరగా ఉన్నటువంటి సర్కిల్. ఇక్కడ నుంచి హైవే వెళ్ళిపోయామంటే అక్కడి నుంచి చక్కగా నేపాల్ బార్డర్కి వెళ్ళిపోయి, నేపాల్ బార్డర్ నుంచి హిమాలయస్కి వెళ్ళిపోవాలా. హిమాలయస్లోనే ఆ రుద్రాక్ష సోర్స్ మొదటగా ఎక్కడైతే పుట్టిందో ఆ ప్రాంతానికి వెళ్తూ ఉన్నాను. ఆ ప్రాంతం ఎక్కడ అంటే అది చాలా మారుమూలమైనటువంటి ప్రాంతం హిమాలయస్లో. అది ఏ ప్రాంతం అనేది పేరు కరెక్ట్గా చెప్పడం సాధ్యం కాదనే చెప్పాలి. ఇంకోటి ఏంటంటే మీరు బిజినెస్ సీక్రెట్స్ చెప్పచ్చు కదా అంటే, కాకపోతే మీరు ఇంత ఇంత ప్రయాణాలు చేసి అక్కడ లాంగ్వేజ్తో ప్రాబ్లం, అక్కడ డీలర్స్తో ప్రాబ్లం, అక్కడ దొంగలతో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఎటువంటి సేఫ్టీ లేకుండా మీరు వెళ్ళేసి తెచ్చుకుందామనే ఆలోచన ఉంటే మటుకు కొంత విరమించుకోవడమే మంచిది. పది రూపాయలు పోయినా కూడా కొద్దిగా సేఫ్టీగా రుద్రాక్షలు కలెక్ట్ చేసుకునే మెథడ్ని ఆలోచన చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నాకు అది ఒక ఉపాధి కాబట్టి కొద్దిగా రిస్క్ చేసి అయినా నేపాల్కి అటువంటి ప్రాంతాలకి మారుమూల గ్రామాలకి ప్రయాణం అవుతూ ఉన్నాను. అక్కడంతా కూడా చూపిస్తాను మీకు ఎటువంటి వాతావరణం ఉంటుందో. ఇప్పుడు లాస్ట్ టైం అయితే చాలా గొడవ అయిపోయింది అక్కడ ఉన్నటువంటి డీలర్స్తో. కాకపోతే వాళ్ళంతా కూడా ఫ్రెండ్లీగా ఉన్నారు కాబట్టి సరిపోయింది. ఎందుకంటే డైరెక్ట్ నేను ఫార్మర్స్ దగ్గరికి వెళ్తాను కాబట్టి అక్కడ ఉన్నటువంటి డీలర్స్ వాళ్ళకి నచ్చలేదనే చెప్పాలి. మీరు ఎందుకు ఎందుకు వెళ్తున్నారు డైరెక్ట్ మీరు ఫార్మర్స్ దగ్గరికి, వాళ్ళు మాకు రేట్లు పెంచేస్తున్నారు అని చెప్పేసి డీలర్స్ అందరు కూడా చెప్పారు, రిక్వెస్ట్ చేశారు మీకు ఏమైనా కావాలంటే మా దగ్గరే తీసుకోమని చెప్పి. అయినా సరే మనం ఏదేం లేదు, కానీ మనకు తెలిసిన ఫార్మర్స్ దగ్గర మనం వెళ్ళిపోతాము. అలాగే ఆ డీలర్స్ దగ్గర ఏమైనా మంచిగా రుద్రాక్ష కలెక్టబుల్ బీడ్స్ రుద్రాక్ష అని ఉంటే కనుక వాళ్ళ దగ్గర తీసుకుంటాం. కామాఖ్య సెంటర్ ఇది, కామాఖ్య సర్కిల్ అంటారు. మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోయామంటే బటుకు భైరవ్, అలాగే పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి కామాఖ్య మాత అమ్మవారి మందిరం ఉంటుంది. అలాగే కృష్ణేశ్వరం, వైద్యనాథ్, జ్యోతిర్లింగ శివలింగ దర్శనాలు జరుగుతాయి. కాశీలో పన్నెండు జ్యోతిర్లింగ శివలింగాలు ఉన్నాయి కదా, ఆ దర్శనాలు కూడా జరుగుతాయి.
సాదా భోజనం అని చెప్పేసి ఎనభై రూపాయలు తీసుకున్నారు. అంతా కూడా ఆవాల నూనెతోనే చేస్తారు. ఈ పక్క మనకి ఉత్తరప్రదేశ్ నుంచి మనకి నేపాల్కి వెళ్ళే మార్గం అంతా కూడా అదే, నేపాల్లో కూడా అదే. వంటకు పోతే మందం చేస్తుంది. చాలా వరకు వంట మనం ఎప్పుడు తినేది లేదు. ఆ స్మెల్ కూడా నోట్లో పెట్టుకోగానే అదో స్మెల్ లాగా మస్టర్డ్ ఆయిల్ ఆవాల నూనె స్మెల్ అనేది ఒక విధంగా ఉంటుంది. కొంతవరకు సహించదనే చెప్పాలి మనకి. కానీ ఇటు పక్క బాగా తింటారు, మంచిది ఆవాల నూనె, వాస్తవానికి వేడి చేస్తుంది బాగా. కాకపోతే మన సైడ్ సౌత్ ఇండియన్స్కి అయితే సెట్ కాదు ఆవాల నూనె. భయ్యా క్యా హో గయా, క్యా హో గయా
मर्डर हुआ है रात, मर्डर हुआ है रात।
భయ్యా? मर्डर होगा, अभी रास्ता नहीं जाने के लिए। మొత్తం కర్రలన్నీ दूसरा जगह है जाने के लिए,
है इसी रास्ता में मिलेगा, मगर दूसरा रास्ता है।
अंदर अंदर से ऐसे घूमना। మొత్తం మర్డర్ జరిగిందని చెప్పేసి వాళ్ళంతా కర్రలు పట్టుకొని బీభత్సం చేస్తున్నారు. పోలీసులు అంతా వచ్చున్నారు. ఏంది అసలుకి ఏం అర్థం కావట్లేదు. మొత్తం తగలబెట్టారు లారీని అడ్డం పెట్టేసి. పరిస్థితి అల్లకల్లోలంగా ఉంది. అంతా మిలిటరీ దిగి ఉండాలి.
చిన్న పిల్లకాయలతో సహా కర్రలు పట్టుకో ఉన్నారు. ఆహా, ఇది నాయన బీహార్ అంటే మామూలు విషయం కాదు. బీహార్ అంటే అంతా లారీనంతా తగలేస్తున్నారు. కర్రలు కొన్ని వందల మంది కర్రలు పట్టుకొని ఉన్నారు. దేనికి సంబంధించి ఎవరినో చంపారంట. మామూలుగా ఉండదబ్బా ఈ పక్క ఏమన్నా జరిగినా కూడా అల్లకల్లోలం సృష్టి చేస్తారు. दूसरा जगह नहीं जाने के लिए ऐसा घूम के ఇటు నుంచి పోవాలంట. మొత్తం బ్లాక్ అన్నది రోడ్డు అంతా. ఇంత ఇంత లోపల నుంచి పల్లె నుంచి తిరుక్కోవాల్సి వస్తూ ఉన్నది. సన్న రోడ్డు, పొలాల గట్టుల పైన ఆఖరి కార్లు కూడా రావాల్సి వచ్చింది. సుమారు వంద వంద మంది పైగా మనుషులు కర్రలు పట్టుకొని ఓ ఓ అని అరుస్తూ ఉన్నారు. ఎవరన్నా ధైర్యం చే- అది అక్కడ అంత పొగంత కాలుతుంది అండి, ఏదో తగలబెట్టారు ఆ ప్రాంతంలో. టైర్లు గీర్లు వేసి అన్ని తగలబెట్టున్నారు. లారీలన్నీ రెండు అడ్డంగా పెద్ద ట్రాఫిక్ జామ్ అయిపోయింది.
క్లియర్గా కనబడుతుంది ఇది గ్లాస్ పైకి తెసామంటే. కాకపోతే పురుగుల కర్రలు పడుతున్నాయి. ఇంకా నూట నలభై కిలోమీటర్లు ఉంది.
ఇక్కడ వాళ్ళతో భోజనం చేస్తూ మాట్లాడాను. నైట్ టైం జర్నీ సేఫ్టీ అయినా అని చెప్పాను. మీరు నైట్ ఏడు ఎనిమిది అయితే ఏమన్నా రూమ్ తీసుకొని కొనుక్కోండి, తుపాకీలు పట్టుకొని వచ్చేసి నీ బైకు నీ కెమెరాలు ఫోన్లు అన్నీ తీసుకొని పొట్టి బట్టలు తాడు పోసి పెట్టేస్తారు, నువ్వు ఏం చేయలేవు అని చెప్పేసి ఒక అతను భయపడిచ్చాడు. ఇంకొకరిని అడిగితే మటుకు అట్లాంటిది ఏం లేదని చెప్పేసి ఇంకొక అతను.
జై కాశీ. ఇంకా బయలుదేరుతూ ఉన్నాం. నేపాల్ బోర్డర్లో నైట్ స్టే చేశాను. కళ్ళు కూడా చూడొచ్చు, రాత్రి రాత్రి అంతా కూడా అసలు కళ్ళు ఎర్రగా మండిపోయాయి, ఆ పురుగులన్నీ కళ్ళలో పడుతూ. అసలుకి నైట్ అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఎలాగలా నైట్ పది పదిన్నర పదకొండు కల్లా నేను బార్డర్కి వచ్చేసాను. విశ్రాంతి తీసుకున్నాను. ఉదయాన్నే ఆరు ఏడు గంటలకు బయలుదేరుతున్నాను పర్మిట్ చేయించుకోవడానికి. బైక్ పర్మిట్ చేయించుకోకపోతే కుదరదు. మనం డబ్బులు వంద రూపాయలు అవుతుంది బైక్ పర్మిట్.
అటుపక్క ముందు కనబడుతున్నటువంటి గట్టు నేపాల్ గట్టు, ఇటుపక్క బ్యాక్ సైడ్ వచ్చేసి మన ఇండియా బోర్డర్ దాటుకొని వచ్చాను. మన తెలుగు వారు కన వచ్చారు, ఎక్కడికి ఏంటి అవన్నీ మాట్లాడే మన విశాఖపట్నం అన్నగారు కన వచ్చారు అన్నమాట. ఇక్కడ వెళ్ళిపోతారంటే ఇంకో నెలకి ఇక్కడ నుంచి. ఇంకో వచ్చేసి నేపాల్ బోర్డర్లో పర్మిట్ బైక్ పర్మిట్ తీసుకోవాలి ఒక వారానికి. మామూలుగా లేదు, స్ట్రిక్ట్గా ఉన్నాయి రూల్స్ అన్నీ కూడా. ఇప్పుడు పర్మిట్ అవి చేయించుకున్నాను బండికి, ఒక వారానికి చేయించుకున్నాను, ఒక రెండు రోజులు ఎక్స్ట్రానే చేయించుకున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం పర్మిట్ అయిపోయింది ఒక రోజు ముందుగానే పేపర్ అనేది. ఎమ్మటనే వాళ్ళు మనకి సుమారు మన డబ్బులు వెయ్యి రూపాయలు తీసుకున్నారు. అంటే నేపాల్ డబ్బులు వెయ్యి రూపాయలు ఫైన్. కాకపోతే మన వాళ్ళ చేతికి డబ్బులు పడేటప్పటికి మన డబ్బులు వెయ్యి రూపాయలు పడేటప్పటికి రిటర్న్ ఇవ్వలేదు. సరే అని చెప్పేసి రెండు రోజులు ఎక్స్ట్రాగానే చేయించుకొని పోతున్నాను పర్మిట్. ఒక గంట పట్టింది. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఎనిమిది, రాత్రి ఎనిమిది వరకు ఓపెన్లో ఉంటుంది మనకి పర్మిట్ ఆఫీస్ అనేది. కేజీలు అంటే ఆరు టన్నులు రుద్రాక్షలు తీసుకురావాలని చెప్పేసి మనకి పది టన్నులు తీసుకురావాలని చెప్పేసి ప్లానింగ్ ఉండే. కాకపోతే ఆ కొండల్లో గుట్టల్లో పది టన్నులు బండ్లు తిరగడం కష్టము, ఆరు టన్నుల వరకు వేసుకోని అని చెప్పేసి అన్నారు రుద్రాక్షలు. ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అయింది అంటే ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్షలు, ముఖాలు అంటే ఇప్పుడు సపోజ్ ఎనిమిది ముఖాల నుంచి ఇంకా తొమ్మిది పది పదకొండు అట్లా హైయర్ ముఖీస్, ఇంకా పద్నాలుగు ముఖాల నుంచి రేటు చాలా విపరీతమైన రేటు ఉంటుంది. ఇరవై ముఖాల ఇరవై ఒక్క ముఖం చాలా మంది అడుగుతూ ఉంటారు. అది కుబేర స్వరూపము, సాక్షాత్ శివస్వరూపంలో మూడవ నేత్రం నుంచి వచ్చినటువంటిది. దానికి కుబేరుడు ఆ అధిదేవతగా ఉంటారన్నమాట. ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహానికి నవ నవనిధులకి అధిపతి అయినటువంటి కుబేరుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆ చాలా మంది ఇరవై ఒక్క ముఖాలని ధారణ చేయాలనుకుంటారు. కానీ ఎంతమంది ఫోన్ చేశారు నాకు ఇరవై ఒక్క ముఖాలు కావాలని చెప్పేసి. ఇరవై ఒక్క ముఖాలంటే ఎంత అనుకుంటున్నారు? కనీసం అంటే ఇరవై ఒక్క లక్ష నుంచి ముప్పై లక్షలు నలభై లక్షల వరకు కూడా పోతుంది. అదొక సైజు, పరిమాణము, క్వాలిటీని బట్టి rate minimum twenty one lakh above అడుగుతున్నారు. దాని పట్ల పరిజ్ఞానం లేక అడుగుతున్నారు. కాబట్టి ఈ వీడియో చూస్తే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నా. ఇంద్రమాలలో ఇరవై ఒక్క ముఖాలు ఉపయోగిస్తారు. ఒకటి నుంచి ఇరవై ఒక్క ముఖాల వరకు ఉన్నటువంటి రుద్రాక్షమాలని ఇంద్రమాల అంటారు. ఈ ఇంద్రమాలలో మనకి ఇరవై ఒక్క ముఖాల వరకు ఉపయోగిస్తారు. దాని దాని యొక్క రేటు కనీసం అంటే ఎనభై లక్షల నుంచి కోటిన్నర వరకు ఉన్నది ప్రైజ్. విలువైనటువంటి రుద్రాక్షలు మనకి పద్నాలుగు ముఖాల నుంచి దొరకడం చాలా అసాధ్యం. రుద్రాక్షలు దాని ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. పద్నాలుగు ముఖాల నుంచి ఎక్కువ రేటు ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విషయం చెప్పాలనుకున్నాను. అమౌంట్ నేపాల్ అమౌంట్ వెయ్యి రూపాయలకి, మన డబ్బులు వెయ్యి రూపాయలకి కనీసం అంటే పదహారు వందల రూపాయలు నేపాల్ డబ్బులు వచ్చేది. కానీ ఇప్పుడు పదహైదు వందలు వస్తుంది. ఇంకా వంద రూపాయలు తగ్గించేశారు. ఇదేంద్ర నాయన ఇట్లా తగ్గించారంటే ఇట్లనే నడుస్తుందని చెప్పేసి దీని మీద పెద్ద గొడవలు జరుగుతున్నాయి నేపాల్లో. మనీ ఎక్స్చేంజ్ है कैसे है? हजार रुपया का नहीं, गाड़ी है मोबाइल है, कितना है पता ना, पता करना पड़ेगा ना, कितना पता करना पड़ेगा ना।
నేపాల్లో మనీ ఎక్స్చేంజ్ అనేది ఇప్పుడు వెయ్యి రూపాయలకి పదహారు వందల రూపాయలు ఇస్తారు. మన డబ్బులు వెయ్యి రూపాయలు అనుకోండి, నేపాలీ డబ్బులు పదహారు వందలు ఇస్తారనమాట. అలా ఇప్పుడు వచ్చేసి మామూలుగా వీళ్ళంతా కమిషన్ బేస్ కింద ఇప్పుడు చేస్తూ ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా గ్యాంబ్లింగ్ అయ్యి చాలా పెద్ద గొడవలు జరుగుతున్నాయి నేపాల్లో దీని గురించి. డబ్బులు అనేది మనకి వెయ్యి రూపాయలు పదహారు వందలు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ని వీళ్ళు పదహైదు వందల రూపాయలు, పద్నాలుగు వందల రూపాయలు, పదహైదు వందల యాభై రూపాయలు అట్లా మైనస్ చేసి ఇస్తున్నారు. దానివల్ల పెద్ద పెద్ద గొడవలు కూడా జరిగాయి.
ఈ నేపాల్లో ఇది వ్యతిరేకత అనేది ఎక్కువగా పెరిగిపోయింది ఇండియన్స్కి నేపాల్ మీద. ఎందుకంటే అమౌంట్ మనం క్యాష్గా ఇస్తున్నప్పుడు ఎంత ఇస్తున్నాం అంత ఇవ్వాలి కదా. ఈ కమిషన్స్ అని కట్ చేసుకొని కొత్తగా స్టార్ట్ చేశారన్నమాట ఈ విధానము. దానివల్లనే ఇటువంటి గొడవలన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం కూడా డీటెయిల్స్ అన్నీ వస్తూ ఉంటాయి, చూడొచ్చు. జై కాశీ.